ఆ బాబు గాడి పిచ్చను, బాబు గాడి పిచ్చను, ఏ బాబు గాడి పిచ్చను ఉండిరా, ఏ జెండా చూడ దిచ్చొద్దు గాడితో పిచ్చగాడి అన్న. అందరు కూడా అక్కడ ఉన్నట్టు అక్కడ మొత్తం ముందు రావాలా. షకీల్ భాయ్ వచ్చిండు, 4 విషయాలు చూపే చెప్తాడు. మరి 2 విషయాలు నేను కూడా చెప్తా, గంగన్న చెప్తాడు, తర్వాత అన్న చెప్తాడు.
వార్డ్ నంబర్ 9, 10, 11, 12, 25 వార్డు నుంచి వచ్చిన అందరినీ కలవడానికి మన ఎమ్మెల్యే షకీల్ అన్న గారు వచ్చేశారు. కావున అందరూ అన్న చెప్తాడు, మనకి ఏమేమో స్కీములు ఉన్నాయి, ఏమున్నాయో మొత్తం చెప్తారు. అన్న మా దగ్గర ఏం ప్రాబ్లం లేదా, కొంచెం ఇండ్లు చిన్నగా ఉన్నాయి, ఇంట్లో ఒక్కొక్క ఇంట్లో 3-3 ఫ్యామిలీలు, 4-4 ఫ్యామిలీలు ఉన్నాయి. మాకు ఈసారి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా రకాస్పేటకు ఏదున్నా అన్న చెప్తాడు. అందరు ఈయన మీరు అందరు గొడవ.
పౌల్ గారు పైకి రండి. తెలుగు में बात करके फिर उर्दू में भी करता हूं అమ్మా, ठीक है. అక్కా చెల్లెలు అన్నాదమ్ములు ఇక్కడ 11, 12, 13 మళ్ళీ 25 వార్డులకు చెందిన అక్కా చెల్లెలకు అన్నాదమ్ములకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. అన్నా, ఎన్నో ఉద్యమాలు చేసుకొని తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. వచ్చిన తెలంగాణ వచ్చినాక గతంలో 60 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం. 60 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాక 200 రూపాయలు పెన్షన్ వచ్చింది. మన భూమి ధరలు ఒక చిన్న సన్నకార రైతుకి ఒక గుంట, 2 గుంటలు, 5 గుంటలు భూమి ఉన్న, ఎకరం భూమి ఉన్న రైతులకు వారి భూమి విలువ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు 5 లక్షలు, 10 లక్షలు ఉండే. ఈరోజు 5 గుంటల భూమి 1,50,00,000కి పెరిగింది కేసీఆర్ పుణ్యం వలన. మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, కారు గుర్తుకు మనం బటన్ ఒత్తిన తర్వాత సీదా 2000 రూపాయలు పెన్షన్ అయింది. మీ యొక్క వార్డులలో పేద కుటుంబాలలో ఒక బిడ్డ పెళ్లి జరిగితే ఎవరైనా ఒక రూపాయి సాయం చేసేటోళ్ళ గతంలో ఎవరు లేకుండే. మనకు ఒక పేద తల్లిదండ్రి ఒక గరీబ్ బిడ్డ పెళ్లి చేయాలంటే ప్రతి ఒక్క ఇంటికి పోతుండే, అమ్మా నా బిడ్డ పెళ్లి ఉన్నది కొద్దిగా సాయం చేయండి అమ్మా అంటే ఎవ్వరు కూడా ముందుకు వచ్చేటోళ్ళు కారు. కానీ ఈరోజు కేసీఆర్ గారు కులాలకు మతాలకు అతీతంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ నా చెల్లె లాంటిదని 1,00,116 రూపాయలు కట్నం కింద ఈరోజు తెలంగాణ బిడ్డల పెళ్లి చేస్తూ వేలాది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. దయచేసి రైతన్నలు మీ యొక్క వార్డులలో చాలా మంది రైతన్నలు కూడా ఉన్నారు. రైతన్నలకు ఒకటి ధరలు ఎప్పుడైనా వచ్చినాయా?
మన కరెంట్ పరిస్థితి ఏముండే, మన జీవితాలు ఎట్లా ఏ విధంగా నాశనం అయినాయి ఒకసారి దయచేసి ఆలోచించాలా. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మనకు శ్రీరామ రక్ష కలిగిస్తూ మన రాష్ట్రానికే రైతులకు, మహిళలకు అన్ని విధాలుగా ఉపయోగపడతా ఉన్నారు. అక్కా చెల్లెలు ఉన్నారు, ఒక గర్భిణీ మహిళ ఉంటది, కడుపులో బిడ్డ ఉన్నది, బిడ్డ ఇంకా ప్రపంచం చూడలే, బయట రాలే, కానీ తల్లి ఆరోగ్యంగా ఉండాలని తల్లి కోసం 13,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. పౌష్టిక ఆహారం తినాలా, పుట్టే బిడ్డ సొంత తండ్రి ఇవ్వలేని విధంగా కేసీఆర్ కిట్ ఇచ్చి రూపాయి ఖర్చు లేకుండా తల్లిని బిడ్డని ఇంటికి అంబులెన్స్ లో దింపి వస్తా ఉన్నాం. అలాగే గతంలో ఏముండే, గవర్నమెంట్ దవాఖానాలో డెలివరీ చేయాలంటే వద్దురా బాబు సర్కారు దవాఖానా, మన గొలుసు తాకట్టు పెట్టి, బంగారం తాకట్టు పెట్టి, ఇల్లు తాకట్టు పెట్టి వడ్డీ మీద పైసలు తీసుకొచ్చి డెలివరీ చేసే పరిస్థితి ఉండే మనకు. కానీ ఈనాడు కేసీఆర్ గారు వచ్చినాక తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలా అని పైసలు ఇస్తూ గవర్నమెంట్ హాస్పిటల్లో రూపాయి ఖర్చు లేకుండా డెలివరీ చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా కారు గుర్తు కోటేస్తే సాధ్యమైంది. రేపు కారు గుర్తు కోటేసినాక మీ పెన్షన్లు 2,000 నుంచి 5,000 రూపాయలు ఇస్తాం. ఎవరికైతే పెన్షన్ వస్తలేదు, ప్రతి ఒక్క ఆడబిడ్డకు 3,000 రూపాయలు సౌభాగ్య లక్ష్మి కింద పెన్షన్ లెక్క మీకు ప్రతి నెల ఇస్తాం. తెల్ల కార్డులు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎక్కడైనా సామాన్య చావు అయితే కూడా ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయలు ప్రభుత్వం తరఫున ఇస్తాం. అలాగే మీ అందరికీ కూడా దొడ్డు బియ్యం బంద్ చేసినాం, అందరికీ కూడా సన్న బియ్యం సప్లై చేస్తాం. అలాగే మీ అందరికీ గ్యాస్ సిలిండర్లు, ఒక ఇంట్లో ఒక మహిళకి ఆయనకు రోజు కొట్లాట, అమ్మ గ్యాస్ అయిపోయిందా అంటే ఇట్లా చూస్తాడు, మళ్ళా కొట్లాట, అన్నం కూడా కావాలా. పాప మామ ఏం చేస్తే తల్లి కొద్దిగా వంట చేసి గ్యాస్ బచాయిస్తుంది, భర్తకి పిల్లలకు అన్నం చేసి పెడుతుంది. ఆ బీజేపీ పార్టీ పుణ్యం, గ్యాస్ సిలిండర్ పుణ్యము బీజేపీ పార్టీది. కానీ కారు గుర్తు కోటేసినాక మీ గ్యాస్ సిలిండర్లు మీకు 400 రూపాయలకే ఇస్తాం, ఓన్లీ 400 రూపాయలకే. ఈ అన్ని రావాలంటే మన గులాబీ పార్టీ, మన కారు గుర్తు రావాలా. ఈ అందరు కూడా మోసం చేస్తారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నాడు సుదర్శన్ రెడ్డి, ఇంతమంది ఇక్కడ నుంచున్నారు. సుదర్శన్ రెడ్డి ఇల్లు ఇక్కడ ఉన్నది తెలుసా ఎవరికైనా?
ఒక గ్లాస్ నీళ్ళు ఇచ్చిండా మనకి ఎప్పుడైనా? ఒక పూట అన్నం పెట్టిండా? కరోనాలో చచ్చిపోతా ఉంటే గ్యాస్ సిలిండర్ ఇచ్చిండా? ఒక పాల ప్యాకెట్ ఇచ్చిండా పిల్లలకు? మీ వార్డులలో గరీబ్ బిడ్డ పెళ్లి ఉంటే ఒక 10 రూపాయలు ఇచ్చిండా? ఒక పూట అన్నం పెట్టిండా? ఆయన ఇల్లు ఎక్కడున్నా తెలియదు. 15 సంవత్సరాలు ఆయనకి ఎమ్మెల్యేగా మంత్రిగా గెలిపించినాం. అటువంటి వ్యక్తిని మళ్ళా తీసుకొచ్చుకుందామా? దయచేసి మీరు ఆలోచించాలా అక్క చెల్లెళ్ళారా. మనకు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. మీ అందరికీ నేను చెప్తా ఉన్నా, మనకు వేరే పార్టీ ప్రభుత్వం వస్తే మన భూములు కోటి రూపాయలు అయితే అది 5 లక్షల రూపాయలు ఎకరం అవుతాయి. కరెంట్ ఉండదు, పెన్షన్లు రావు, కళ్యాణ లక్ష్మి రాదు, గర్భిణీ మహిళల పైసలు రావు, బీమా 5 లక్షల రూపాయలు రావు, ఏది కూడా రావు. దయచేసి మీరందరూ ఆలోచన చేయండి. ఇటువంటి దొంగలకు 60 సంవత్సరాలు మనం అవకాశం ఇచ్చినాం. 2014 ముందు ఎటువంటి తెలంగాణ ఉండే, ఈ రోజు మన తెలంగాణ ఏమున్నది ఒకసారి ఆలోచన చేయాలా. అక్క చెల్లెళ్ళారా, మీ యొక్క బిడ్డలాగా, మీ యొక్క తమ్ముళ్లాగా మీ మధ్యన షకీల్ ఇల్లు ఎక్కడుందైతే మీకు తెలుసు కదా. కనీసం ఒక మంచినీళ్ళైనా తాగిందా నా దగ్గర? చాలా దేవుడి దయ వల్ల దయచేసి ఆ ఒక్క మాట గుర్తు పెట్టుకొని మీ యొక్క తమ్ముడుగా, మీ యొక్క బిడ్డగా కారు గుర్తు కోటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. యా తమాం खवातीन बहनें, सबको मेरा अस्सलाम वालेकुम। आप तमाम से अदबन गुजारिश है, ये बहरूपी आते बात करते, यहाँ सुदर्शन रेड्डी कांग्रेस पार्टी से है। क्या सुदर्शन रेड्डी का घर आप लोग कभी देखे? उनका घर कहाँ है मालूम है? कभी एक गिलास पानी पिए? उनसे हाथ मिलाए तो 70 बार हाथ धोता उन्हें, 70 बार। क्या बीमारी हो जाती है, मर जाता हूं बोल के। ऐसे आदमी जिसका घर नहीं मालूम, कभी हम कोरोना में मर रहे मिट रहे तो कम से कम एक टाइम का हमको खाना नहीं खिलाया, हजारों करोड़ रख के एक गिलास पानी नहीं पिलाया, उनका घर कहाँ है नहीं मालूम। बोधन के लोगों को कोरोना में तुम कैसे है बोल के फोन करके नहीं पूछा इंसान। क्या ऐसे इंसान को लेके आएंगे हम? कौन है सुदर्शन रेड्डी, कौन है, हाथ का निशान क्या है? आप तमाम से गुजारिश कर रहा हूं मेरी माँ और बहनों से, देखिए आपका पेंशन बंद हो जाएगा। शादी मुबारक में 1 लाख रुपए आपके बेटियों को दिए जा रहे हैं, 8,500 करोड़ रुपए आपके बच्चों की तालीम के लिए खर्च कर रहे हैं। क्या आपको शकील के जैसा भाई चाहिए या सुदर्शन रेड्डी जैसा बहरूपिया चाहिए? आप तमाम लोग डिसाइड कर लीजिए। मेहरबानी करके आप तमाम से गुजारिश कर रहा हूं, ऐसे लोगों को लाएंगे, वोट आपका बहुत कीमती है, चाहे कोई भी आते कोई भी जाते, लेकिन जब आप वोट दे रहे सोच समझ के वोट दीजिए। मेहरबानी करके अपनी जिंदगियों में अंधेरा मत ला लीजिए। आप तमाम से वादा कर रहा हूं कि आपको डबल बेडरूम घर, जिसके पास जमीन नहीं है उनको प्लाट देना मेरी जिम्मेदारी है। प्लाट दे के 3 लाख रुपए घर बनाने के लिए देंगे। మీ అందరికీ ఎవరికైతే ప్లాట్ లేదు, ప్లాట్లు ఇచ్చి 3 లక్షల రూపాయలు ఇల్లు కట్టడానికి మీకు ఇస్తాం. చాలా మంది యువకులు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిండ్రు. తమ్ముళ్ళారా, మీకు నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, మీకు కడుపులో పెట్టుకొని నేను కాపాడుకుంటా, మీ యొక్క భవిష్యత్తుని కాపాడుకుంటా, అన్ని విధాలుగా మీకు చూసుకుంటా. ఎవ్వరు దోకేదారుల మాటల్లో నమ్మద్దు, రావద్దని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, आप तमाम बहनों से गुजारिश है, मेहरबानी करके कार के निशान को वोट देके भारी अक्सरियत से केसीआर साहब को जिताइए। आपके 2000 के पेंशन 5000 हो जाएंगे। जो बहनों को पेंशन नहीं आ रहा, हर वो औरत को 3000 रुपए पेंशन मिलेगा। गैस सिलेंडर 400 रुपए में मिलेगा। आपके घर में कोई इंतकाल हो गया तो 5 लाख रुपए आपको मिलेंगे आपके फैमिली को। तो मेहरबानी करके ये तमाम स्कीमात का फायदा उठाने के लिए आप कार के निशान को वोट दीजिए। आप तमाम से दोबारा गुजारिश है, कार के निशान को, మనదేం గుర్తు, మనదేం గుర్తు, జై తెలంగాణ. చేతులు లేపకపోతే చంద్రబాబు నాయుడు అంటారు, చెప్పినా కదా అమ్మా. జై తెలంగాణ, జై తెలంగాణ. మనదేం గుర్తు, మనదేం గుర్తు, మనదేం గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, జై తెలంగాణ. Thank you very much.
కూడా క్షమించాలా. వేదికని అలంకరిస్తున్న भैया, पहले तेलुगु में बात करके फिर उर्दू में भी करता हूँ अम्मा, ठीक है? पहले तेलुगु में बात कर रहा हूँ, फिर उर्दू में करता हूँ। आप लोग ఆటో భయ్యా బాజు इधर आ जाओ, मेहरबानी करके ऐसा आ जाओ, ఎట్లా జరగండి. వేదికని అలంకరిస్తున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, పెద్ద ఎత్తున ఇక్కడ వివిధ వార్డుల నుంచి వచ్చిన అక్కా చెల్లెలకు, అన్నాదమ్ములకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. సబ్కు అస్సలాం అలైకుం. ఏదైతే ఎన్నో ప్రాణ త్యాగాలు చేసి మన తెలంగాణని మనం కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే మనకు పెన్షన్లు 200 రూపాయలు వచ్చినాయి. ఎంత వచ్చింది పెన్షన్? 200 వచ్చింది. కారు గుర్తుకు ఓటేసినాక మన పెన్షన్ 2000 రూపాయలు వచ్చింది.
అక్కల్లారా, ఏదైతే బోధన్ పట్నంలో ఒక పేద కుటుంబంలో ఒక గరీబ్ బిడ్డ పెళ్లి ఉంటే, అమ్మా నా బిడ్డ పెళ్లి ఉన్నది, ఏదైనా సాయం చేయండి అమ్మా అని ఇంటింటికి తిరిగే పరిస్థితి ఉండే. మనం ఇంటికి తిరిగినా కూడా మనకు పైసలు దక్కకపోతుండే. కానీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఆడబిడ్డ కులాలకు మతాలకు అతీతంగా నా బిడ్డ లాంటిది, మళ్ళా నా చెల్లె లాంటిది, ఆమెను నేను ఆదుకోవాలనే ఉద్దేశంతో 1,00,116 రూపాయలు ఇచ్చి, వేల కోట్ల రూపాయలు ఇచ్చి లక్షల బిడ్డల పెళ్లి చేయించినాం. గతంలో పైసలు లేకపోతే పెళ్లి కాలే, ఒంటరి మహిళలుగా మిగిలిపోయిండ్రు. ఆ తల్లిదండ్రుల ఆవేదన ఒక్కసారి అర్థం చేసుకోవాలా, ఎటువంటి ఆవేదనలో ఆ తల్లిదండ్రులు ఉండే. మీ అందరికీ ఒకటే మాట చెప్తా ఉన్నా, అక్కా చెల్లెళ్ళారా, మీరు ఇంతమంది ఇక్కడ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పథకాలు ఎట్లా ఉన్నాయంటే, కడుపులో బిడ్డ ఉంటాడు, బయట రాలే, ప్రపంచం చూడలే, కానీ కడుపులో బిడ్డ ఉన్నప్పటి నుంచి ఒక గర్భిణి మహిళకు 13,000 రూపాయలు పౌష్టిక ఆహారం తినాలా, ఆరోగ్యమైన బిడ్డ పుట్టాలా అని 13,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. గతంలో సర్కార్ దవాఖానాలో డెలివరీ చేయాలంటే వద్దురా బాబు సర్కార్ దవాఖానా, ప్రాణాలతో తిరిగి వస్తామో రావమో అని పరిస్థితి ఉండే. ఏం చేస్తుండే, డెలివరీ చేపియాలంటే బంగారం తాకట్టు పెడుతుండే, భూమి తాకట్టు పెడుతుండే, ఇల్లు తాకట్టు పెట్టి డెలివరీ చేయించుకొని ప్రైవేట్ దవాఖానాలు వస్తుండే. కానీ ఇప్పుడు ఏమైంది, 13,000 ఇచ్చి సొంత తండ్రి ఇవ్వలేని విధంగా కేసీఆర్ కిట్ ఇచ్చి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీకు ఇంటికాడ ఈరోజు వదులుతా ఉన్నాం. అక్కా చెల్లెళ్ళారా, 2014 ముందు ఆ తెలంగాణ ఏముండే, 2014 తర్వాత మన కారు గుర్తు కోటేసినాక ఈ తెలంగాణ ఏమున్నది ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు కారు గుర్తు కోటేసినాక మీకు 2,000 నుంచి మీ పెన్షన్లు 5,000 రూపాయలు అవుతాయి. అలాగే ఎవరికైతే పెన్షన్లు వస్తలేవు వారికి సౌభాగ్య లక్ష్మి స్కీమ్ కింద ప్రతి ఒక్క మహిళకు 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తాం ప్రతి నెల. అలాగే కారు గుర్తు కోటేసినాక మీ యొక్క ఇంట్లో సామాన్య మృతి అయితే తెల్ల కార్డు ఉంటే ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆసరా ఇస్తాం. ఏదైతే మీరు దొడ్డు బియ్యం తింటా ఉన్నారో ఆ దొడ్డు బియ్యం మొత్తం బంద్ చేసి మీ అందరికీ సన్న బియ్యం ఇస్తాం.
ఎవరైతే బీడీ కార్మికులు మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ 5,000 రూపాయలు పెన్షన్ ఇస్తాం. ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తాం. వేరే పార్టీలకు ఓటేస్తే మన పెన్షన్లు పోతాయి, కళ్యాణ లక్ష్మి పోతుంది, కరెంటు ఉండదు, మన జీవితాలన్నీ కూడా నాశనం అయిపోతాయి. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. మన కేసీఆర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించి మన తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకునే పరిస్థితి ఉన్నది. అక్కా చెల్లెలారా, ఈ జూటా మూటా మాటలు చెప్తున్న పార్టీలు కాంగ్రెస్ పార్టీ నుంచి సుదర్శన్ రెడ్డి గారు అభ్యర్థిగా ఉన్నారు. అక్కా చెల్లెలారా, మీ గుండె మీద చేయి పెట్టుకొని ఒక్కసారి ఆలోచన చేయండి. దేవుడు సాక్షిగా చెప్పండి, అసలు సుదర్శన్ రెడ్డి ఇల్లు ఎక్కడున్నది మీకు తెలుసా? ఎవరైనా పోయిండ్రా? కరోనాలో మనం చచ్చిపోతా ఉంటే కనీసం ఒక గ్లాస్ నీళ్ళు ఇచ్చిండా? ఒక పూట అన్నం ఇచ్చిండా? మన పిల్లలకు పాల ప్యాకెట్ ఇచ్చిండా? ఏమి ఇయ్యలే. ఒక పూట అన్నం ఇయ్యలే. ఒక పేద కుటుంబంలో ఒక బిడ్డ పెళ్లి ఉంటే 10 రూపాయలు సాయం చేయలే. వేల కోట్ల రూపాయలు ఉన్నాయి తన దగ్గర. 15 సంవత్సరాలు తనకి ఇక్కడి నుంచి గెలిపించిండ్రు. తనకు సిగ్గుండల పోటీ చేయనికి. కరోనాలో బోధన్ పట్న ప్రజలు చచ్చిపోతా ఉంటే కనీసం ఒక గ్లాస్ నీళ్ళు ఇయ్యలే. ఆయన ఇల్లు ఎక్కడున్నా తెలియదు. అటువంటి వ్యక్తిని ఎన్నుకుంటారా? మీరు ఆలోచన చేయండి. బీజేపీ పార్టీ క్యాండిడేట్ ఉన్నాడు, ఆయన ఎవడు దిక్కు దిశ ఏం లేదు, ఆయన ఎవడో ఏమో ఎవరికి తెలియదు. తెలుసా మోహన్ రెడ్డి ఎవరు? చూసిండ్రా ఏడైనా? ఎక్కడ తెలియదు. షకీల్ ఇల్లు ఎక్కడున్నా తెలుసా? ఎప్పుడైనా ఒక గ్లాస్ మంచినీళ్ళు అయితే తాగిండ్రు కదా నా ఇంట్లో. అక్కా చెల్లెలారా, మీ యొక్క బిడ్డగా, మీ తమ్ముడుగా మీ మధ్యలో ఉంటూ మీ సేవ చేస్తా ఉన్నాం. దయచేసి ఇక్కడ రైతు అన్నలు ఉన్నారు చాలా మంది. ఇంకో రైతు అన్నలకు విషయం చెప్తా. మీ రైతు పెట్టుబడి 10,000 నుంచి 16,000 రూపాయలు చేస్తా ఉన్నాం. అలాగే మీ భూమిల ధర 2014 ముందు మీ ఎకరం భూమి 10 లక్షలు ఉంటే ఈ రోజు 2 కోట్ల రూపాయలు ఎకరం ఉంది. మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే 2 కోట్లు పోయి మీ భూమి 20 లక్షల రూపాయలు ఎకరం అయిపోతుంది. ఏమైతే మా జీవితం? కళ్యాణ లక్ష్మి ఉండదు, గర్భిణీ మహిళ పైసలు ఉండవు, ఏమి కూడా రాదు. తెలంగాణ మొత్తం చీకటి పాలైతది. దయచేసి మీరు కులాలకు మతాలకు అతీతంగా దయచేసి కారు గుర్తు ఓటేసి కేసీఆర్ గారిని భారీ మెజార్టీతో గెలిపియాలా. మన ఇంటి పార్టీ, మన గులాబీ పార్టీ, మన కారు గుర్తు. మీరు 2014లో మీరు ఓటేసిన తర్వాత మన జీవితాల్లో ఏ విధంగా అభివృద్ధులు చేసుకున్నామో దయచేసి ఆలోచన చేయాలా. మీ యొక్క శివాలయం కోసం 6 కోట్ల రూపాయలు ప్రతిపాదనలు పెట్టినాం. 6 కోట్ల రూపాయలతోని మా శివాలయం చైర్మన్ బుజ్జి గారి ఆధ్వర్యంలో శివాలయంది ప్రత్యేక అభివృద్ధి చేస్తాం. దయచేసి మేము గుడిలు కానీ మసీదులు కానీ మీ జీవితాల్లో వెలుగు కానీ ఓన్లీ ఈ కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక వచ్చింది. మీ అందరికీ ఒకటే మాట చెప్తా ఉన్నా, మీ గుండె మీద చేయబెట్టి ఆలోచించండి. మనం అన్నం పెట్టినోడికి సున్నం పెడదామా? ఎక్కడైనా తెలంగాణ రాష్ట్రంలో హనుమాన్ గుడి లేని ఊరు లేదు, కేసీఆర్ పథకం చేరలేని ఇల్లు లేదు. ఉందా? ఒకసారి చెప్పండి. ఏ విధంగా అయినా మనకు సంక్షేమ పథకాలు వస్తాయి. 5,000 రూపాయలు పెన్షన్ అయిపోతుంది, గ్యాస్ సిలిండర్ 400కే. రోజు భర్తతోని కొట్లాట, ఇంట్లో భర్తకు అన్నం పెట్టాలా, పిల్లలకు అన్నం పెట్టాలా, కానీ గ్యాస్ మాత్రం అయిపోతే ఇక కొట్లాట పెద్దగా ఇంట్లో. అది మోడీ గారి పుణ్యం, భారతీయ జనతా పార్టీ పుణ్యం. రోజు భార్యాభర్తల్లో కొట్లాట, గ్యాస్ ఉండదు. అయితే మనం గెలిచినాక, కారు గుర్తు కోటేసినాక గ్యాస్ సిలిండరు మీకు 400 రూపాయలకే ఇస్తాం. అలాగే అనేక సంక్షేమ పథకాలు మన ముందు రాబోతా ఉన్నాయి. దయచేసి కులాలకు మతాలకు అతీతంగా కారు గుర్తు కోటేసి భారీ మెజార్టీతోనే కేసీఆర్ గారిని గెలిపిద్దామని మీ అందరికీ పేరు పైన విజ్ఞప్తి చేస్తా ఉన్నా. तमाम खवातीन यहाँ पे जो मौजूद है सबको मेरा अस्सलाम वालेकुम। आप तमाम से गुजारिश कर रहा हूँ, देखिए कार के निशान को वोट दिए बाद आपका पेंशन 2000 से 5000 होगा। जिसको पेंशन नहीं आ रहा हर महीना 3000 रुपए दिए जाएंगे। बारीक चावल सबको मिलेगा, गैस सिलेंडर 400 रुपए में मिलेगा। आप तमाम से मैं गुजारिश कर रहा हूँ, देखिए कई अकलियतों में कई मुसलमान बच्चियां, 2.5 लाख बेटियों की शादियां ये रियासत तेलंगाना की जानिब से की गई। 2500 करोड़ रुपए मुसलमान बच्चियों की शादियों पे खर्च करे। क्या दिया गया आज तक? 8,500 करोड़ रुपए मुसलमान बच्चों की तालीम के लिए खर्च किए गए। एक भी हिंदू मुसलमान का फसाद नहीं हुआ। आप तमाम से गुजारिश है, देखिए सुदर्शन रेड्डी यहाँ के उम्मीदवार है। आपको मालूम है कांग्रेस पार्टी से जो सुदर्शन रेड्डी है उनका घर कभी देखे क्या आप?
मैं शकील आपका भाई हूं, आपका बेटा हूं। फूल नहीं फूल की पत्ती सही, कोरोना के जैसी हालत में आपके घर तक पहुंचाया या नहीं पहुंचाया? एक बात अल्लाह के वास्ते मेहरबानी करके, जो बहरूपिये जिसका हमको घर भी नहीं मालूम, उन्हें कौन है नहीं मालूम, हजारों करोड़ रख के जो अपने को पानी तक नहीं पिलाया, क्या ऐसे लोगों को वोट देंगे? मेहरबानी करके सोचिए, मेहरबानी करके सोचिए। अल्लाह ताला आप तमाम को अक़्ले सलीम दिया। आपका भाई हूँ, आपका बेटा हूँ, जिंदगी भर आप लोगों के बीच में रह के आपकी खिदमत करूंगा। ऐसे इंसान को अगर वोट देंगे, हमारा पेंशन बंद हो जाएगा, शादी मुबारक बंद हो जाएगा, करंट खत्म हो जाएगा, तमाम स्कीमात खत्म हो जाएंगे, पूरे तेलंगाना में फिर एक बार अंधेरा छा जाएगा। आप तमाम से अदबन गुजारिश है कि हमारे कौम की नुमाइंदगी भी बेहद जरूरी है। पूरे देहातों में एक दो हमारे कौम के एमएलए लड़ रहे। आप तमाम से गुजारिश है, अगर ऐवान में हमारी नुमाइंदगी नहीं रहेगी तो बहुत तकलीफ हो जाएगी। सबका यही मानना है, कुछ भी करो शकील को हटाओ। बीजेपी कांग्रेस दोनों एक हो गए, फूल को डालो या हाथ को डालो एक ही बात है, या हाथ को वोट डालो या फूल को वोट डालो, ये एक ही बात है। उनका एक ही मंशा है कि शकील एक कौम का आदमी है, इसको यहाँ से उखाड़ के फेंक दो। ये सोच के ये चाल चल रहे। आप तमाम से, मेरी माँ और बहनों से गुजारिश है, ये साजिश को नाकाम करिए, दुआएं कीजिए, दुआ करके केसीआर की क़यादत को मजबूत कीजिए, कार के निशान को वोट दीजिए। आप तमाम से अदबन गुजारिश करता हूँ। మనదేం గుర్తు, మనదేం గుర్తు, జై తెలంగాణ. చేతులు లేపకపోతే చంద్రబాబు నాయుడు అంటారు. జై తెలంగాణ, జై తెలంగాణ. మనదేం గుర్తు, గుర్తుల గుర్తు, మనదేం గుర్తు, कार के निशान को, कार के निशान को, జై తెలంగాణ. Thank you.
జై షకీలన్న. షకీలన్న గారి నాయకత్వం, షకీలన్న గారి నాయకత్వం. సారే రావాలి, మళ్ళీ షకీలన్నే రావాలి. పల్లె పల్లెలో సంక్షేమ పథకాలు చేరాలి, ప్రగతి బాటలో సంక్షేమ పథకాలు చేరాలి. సారే రావాలి, షకీల్ గారే రావాలి, సారే రావాలి, సంక్షేమ పథకాలు రావాలి, ప్రగతి బాటలో సంక్షేమ పథకాలు రావాలి. సారే రావాలి, షకీలన్నే రావాలి, పల్లె పల్లెలో సంక్షేమ పథకాలు.